హాయ్ అండి, welcome to our channel. Manikonda to Tarigoppula road ఇది. మరి ఇది ఎవరి కిందకు వచ్చిద్దో, ఏ ఎమ్మెల్యే గారి కిందకు వచ్చిద్దో తెలీదు. ఈ రోడ్డు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇది ఇలా ఉందంటే అది ఏదో ఒక రీజన్ ఉండి ఉండి ఉంటుంది. అది మళ్ళీ తరిగొప్పుల నుంచి గన్నవరం దాకా సూపర్ రోడ్డు ఉంది, అసలు మామూలు రోడ్డు కాదు, అసలు చాలా బాగుంది రోడ్డు. మరి ఇది తరిగొప్పుల నుంచి మాణికొండ దాకా రోడ్డు ఎందుకు వేయలేదు అర్థం కాలే. ఆ సంథింగ్ ఏదో రీజన్ ఉండే ఉండి ఉంటుంది. మరి అది గన్నవ గన్నవరం నియోజకవర్గం కిందకు వచ్చిద్దో లేకపోతే మరి వేరే ఏదైనా వేరే కంకిపాడు నియోజకవర్గంకి వెళ్ళిద్దో తెలియదు. కానీ గోతులు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. దాదాపు నాకు తెలిసి ఈ రోడ్డు అవాయిడ్ చేస్తే కరెక్ట్, అది అవాయిడ్ చేయడం బెటర్. ఈ రోడ్డు గోతులు పడి చచ్చిపోయినా చచ్చిపోతారు బైకులు కానీ వేరే వెహికల్స్ కానీ. చాలా పెద్ద పెద్ద గోతులు, మరి మోకాళ్ళ గోతులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ రోడ్డుని అవాయిడ్ చేయండి ఎవరైనా సరే. దాదాపు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అసలు రోడ్డు అసలు ఏమాత్రం బాగాలేదు. మరి ఈ రోడ్డు ఎందుకు వేయలేదో తెలియదు. అదే తరిగొప్పల నుంచి గన్నవరం దాకా అసలు చాలా బాగుంది రోడ్డు అది. అది ఈ వీడియోని చూసి మన వైసీపీ పేటీఎం డాగులు ఉంటాయి కదా, అవి వచ్చేస్తాయేమో, ఇది కట్ చేసేసుకొని ఆ రోడ్డు బాగాలేదు ఈ రోడ్డు బాగాలేదు అంటారేమో మన వైసీపీ పేటీఎం డాగ్స్. వాళ్ళకి చెప్తున్నాను, ఇది ఈ రోడ్డు వేయకపోవడానికి రీజన్ ఏదో ఉండే ఉంటుంది. లేదంటే ప్రతి రోడ్డు బాగుండి ఈ రోడ్డు బాగాలేదంటే అది మరి అది అర్థం చేసుకోవాలి, ప్లస్ కనుక్కోవాలి, చూడాలి, మరి అది కనుక్కోవాలి ఎందుకే లేదంటేనండి. కానీ సీనరీస్ ఉంటుంది మానికొండ నుంచి తరిగొప్పులు వచ్చే రోడ్లో, ఆ పొలాలు ఆ చెట్లు చాలా బాగుంటుంది. కాబట్టి ఆ రోడ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఆ రోడ్డు వేస్తే మాత్రం సీనరీస్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ పొలాలు పొలాలు అసలు పచ్చగా ఉంటాయి అన్నమాట. కొంచెం వీడియోని స్పీడ్లో పెట్టాను, కొంచెం అది అర్థం చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి లైఫ్ ఆఫ్ డ్రైవర్స్ అని. ముందు ముందు రాజకీయాల గురించి మాట్లాడతాను, మన కూటమి ప్రభుత్వం తరపున మాట్లాడాలనుకుంటున్నాను. సరే చూద్దాం.
సరే, వీడియో మొత్తం చూసి ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫస్ట్. మీకు నచ్చితే, ఆ సన్రైజ్ నచ్చితేనో లేదంటే నేను పెట్టిన వీడియో నచ్చితేనో అది లైక్ చేయండి ఫస్ట్, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.